ఇంకోటి అన్న చెల్లెల పాట పాడుతుంది రాఖీ రాఖీ పౌర్ణమి ఇన్స్టాలో బాగా వస్తున్నాయి పాట తెలుసా?
అన్న ఇప్పుడు చేతిలో చేసుకున్నదే.
అవును అవును
అయితే అన్న చెల్లె దగ్గరికి వస్తే, చెల్లె ఏమి చేస్తున్నావే ఇంట్లో? భార్య మాటిన్నాడు. భార్య మాటిని చెల్లెని దగ్గరికి పిలుచుకున్నాడు.
అవును.
చెల్లె సేను చిలకల కాడ బాయిగడ్డ మీద కమ్మల గుడి చేసిన నీ భర్త నువ్వు పోయి నా చేతి కింద జీతం ఉండాలి, నీ భర్త నా కాళ్ళ కాడ ఉండాలి, నీవు నా భార్య కాళ్ళ కాడ ఉండాలి అన్నప్పుడు చెల్లె మరుగుమందు పెట్టినాక అప్పుడు అన్న అన్నా అని చెల్లె పిలిస్తే అన్న ఏమంటాడు, నువ్వు చెల్లెవు కాదు నేను అన్నను కాదు, ఎవరే ఎవతివే అంటే అన్న అక్క చెల్లెళ్ళు లేరని నువ్వు మర్చిపోతావు, నేను ఆడపిల్లని కాదన్నా, నేను ఆడబిడ్డని కాదన్నా, ఓ అన్న నీ తోడ చెల్లిని కాదన్నా, అన్న అన్న నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోనన్నా.
మరుగుమందు పెట్టినాక ముచ్చట అది. అప్పుడు ఏం పాడుతుంది చెల్లె?
సంవత్సరానికి ఒక్కసారి రాకెట్ల పుణ్యం వస్తుందన్న. ఆ రాఖీ పౌరం వచ్చినప్పుడు అన్నదమ్ములు ఉన్నోళ్ళు వాళ్ళందరూ రాకెట్లు కట్టబోతారు. అయ్యో నా తోడుబుట్టిన అన్నున్నాడు, నా అన్న ఒక్కడే, నా అన్న పెట్టిపోయకుండా మంచిది, నా అన్న ఏం పెట్టకుండా మంచిది, నా అన్న వచ్చి నాన్న దగ్గరికి పోతా, నాన్నకు రాకెట్ కడతా అని అన్న నీ కాలు మొక్కుతా అన్నా, నీ దండం పెడతా అన్నా, నీ తోడ పుట్టలేదన్నా, నీ కూడా పెరగలేదన్నా, రాకెట్లా పున్నావత్తే రాకీడు తెత్తనే అన్నా, బంగారు చేతి కళ్ళు రాకీడు కడతనే అన్ను, రాకీడు కట్టినాక నీ కొంగు జాపుతా అన్నా, ఇక కొంగు జాపుకుంటే నేను కొంగు జాపుకుంటే నువ్వు ఎప్పుడు వచ్చినవు చెల్లి, నాకు సీరలు పెట్టాకన్నా, నాకు వంద ఇయ్యకే అన్నా, రెండు వందలు ఇయ్యకే అన్నా, ఐదు వందలు ఇయ్యకే అన్నా, నువ్వు ఎప్పుడు వచ్చినవు చెల్లి, ఓ చెల్లె భాగ్యవతి నువ్వు ఎప్పుడు వచ్చినవు చెల్లి, ముఖమంతా మార్చినావు, మనకు తల్లి లేకపోయినా మన తండ్రి లేకపోయినా నేను అన్నానున్నా చెల్లె, నువ్వు ఎప్పుడొచ్చినవు చెల్లి, ముఖమంతా మార్చినావు, నిన్నత్త తిట్టనా చెల్లె, నిన్ను భర్త కొట్టనా చెల్లి, నా బాధలు అడగవే అన్నో, నీ కాలు ఒక్కుతా అన్ను, బంగారు చేతి కళ్ళు రాకీడు కడతనే అన్నా, రాకీడు కట్టినాక నేను కొంగు సాగుతాను, నేను కొంగు సాపుకుంటే నా కట్నా ఇయ్యాకన్నా అది
అన్న చెల్లెల అనుబంధం ఎంతో గొప్పది వాస్తవానికి. కానీ మారుతున్న కాలంలో అన్నీ పోతున్నాయి, బంధాలు పోతున్నాయి, బంధుత్వాలు పోతున్నాయి, పైసమయం అయిపోతుంది వ్యవస్థ అంతా కదమ్మా.
గంతే గంతే. ఏమున్నది సార్, ధనం ఒక్కనాడిదే, ధనము ధనము ఒక్కనాడిదే, బలము ఒక్కనాడిదే. మాట ఎల్లకాలం సార్, మాటే వస్తుంది సార్.
మాట
సచ్చి శాపం ఆడుంటే అప్పుడు వస్తుంది సార్ మంచి చెడ్డ ధర్మం కర్మం. అరే గాడ చనిపోయింది ఎవరంటే ఫలానా ఆమె అని అంటే, అరే మంచిదైతే మంచిది అంటారు, చెడుదైతే దాన్ని చూసేది ఏందే మనం అటు ఇటు పోయినా పది రూపాయలు వస్తాయి పా అంటారు. మంచోళ్ళు అయితే ఈరోజు కూలికి నాకు కూలికి నాలి పోకున్న పర్వాలేదు, ఆమెను చూడాలి చూడాలే అని ఆ కూలి వదిలిపెట్టి అక్కడ ఉంటారు ఎవరైనా.
చూడాలి,
అది ధనం కాదు సారు, ధనం ముఖ్యం కాదు, మనసు మంచిగా ఉండాలి.
మనసు మంచిగా ఉండాలి,
ధనం ఉండంగానే సరిపోదు, ధర్మం చేసే దయగల గుణం ఉండాలి.
గుణం గుణం ఉండాలి.
ఆ గుణం ఉంటేనే అన్నిట్ల ఇల్వ. ఏ నాకు ధనం ఉన్నది, నా భాగ్యం ఉన్నది, నాకు ఆస్తి ఉన్నది, ఒంట్లో బలం ఉన్నది, ఇంట్లో ధనం ఉన్నదని దారమ్మడి తోమ్మడి ఎవరిని పడితే వారిని అనుకుంటా చేసుకుంటా పోతే ముందు ముందు ఆయన ముందు ఏమంటారు, ఈడు ధనవంతుడా నమస్తే పెట్టిపోతే ఏమన్నట్టు నమస్తే అంటారు. ఆయన ముందు పోతా అంటే వెనక ఏమంటారు?
ఎంత ధనవంతులైనా ఆఖరికి ఏడిపోతారు మళ్ళా గాడికే కదా.